మనం వినే సుప్రసిద్ధ నానుడి సత్యం వద ధర్మం చర అంటే అర్థం ఏమిటి? సత్యం వధించబడిందనా, ధర్మం చెరపట్టబడిందని వ్యంగ్యంగా చెప్పటమా? దీని అర్థం తెలియాలి అంటే మనం ముందుగా ఇది ఏ భాషలోనిది, ఎక్కడిది అన్నది తెలుసుకుందాం. ఇది మనం అనుకునేటట్టు తెలుగు నానుడి కాదు. తైత్రీయ ఉపనిషత్లోని సంస్కృత శ్లోకం. సత్యం వద ధర్మం చర స్వాధ్యాయాన్ మా ప్రమదః అనే సంస్కృత శ్లోకం. వద అంటే సంస్కృతంలో మాట్లాడు, చెప్పు అని అర్థం. చర అంటే ఆచరించు అని అర్థం. సత్యం వద ధర్మం చర అంటే సత్యం మాత్రమే మాట్లాడు, ధర్మాన్ని మాత్రమే ఆచరించు అని అర్థం. స్వాధ్యాయాన్ మా ప్రమదః అంటే స్వంత అధ్యయనాన్ని లేదా స్వకుటుంబాన్ని ఎప్పుడూ నిర్లక్ష్యపరచవద్దు అని అర్థం. వదాలో ఒత్తు చేర్చటం వలన, చరాలో అచ్చు మార్చటం వలన ఎంత అర్థం మారిపోయిందో కదా.